ప్రతి ఒక్కరికి ఒక కల, మనకంటూ సొంత భూమి ఉండాలని. అలా ఆలోచించే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కోటీశ్వరులు అయ్యేలా, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలా డిజైన్ చేశారు మన మయూకా ఫార్మ్స్ అండ్ వినుకొండ ప్రాజెక్ట్ వాళ్ళు. వీళ్ళు ఒక చదరపు గజం 620 రూపాయలకే ఇస్తున్నారు. 25 సెంట్లలో 100 ఎర్రచందనం మొక్కలు వేసి 7,50,000కి ఇస్తున్నారు. అంతేకాకుండా 12 సంవత్సరాల ఫ్రీ మెయింటెనెన్స్ కూడా చేస్తున్నారు. అలాగే ఈ 12 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. ఈ ఫామ్ ల్యాండ్ 100% లీగల్ గా అన్ని పర్మిషన్స్ తో స్టార్ట్ చేశారు. 30 అడుగుల రోడ్లు, సోలార్ ద్వారా పవర్ తో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ తో ప్రతి మొక్కకి వాటర్ సప్లై చేస్తారు. 24/7 security with CC camera surveillance ఉంటుంది. 100% లీగల్ డాక్యుమెంట్స్ తో స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తారు. ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. రైతు బంధు, రైతు భరోసా కూడా వర్తిస్తుంది. విజయవాడ శ్రీశైలం హైవేకి ఆనుకొని వినుకొండకి జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్ లోనే ఉంటుంది ఈ ఫామ్ ప్రాజెక్ట్. ఈ ఎర్రచందనాన్ని cancer tablets, Viagra, beauty products, ఇంకా చైనా, జపాన్ లాంటి దేశాల్లో ఫర్నిచర్ కి ఉపయోగిస్తారు. మీరు సైట్ విజిట్ చేయాలనుకుంటే కార్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ రీల్ ని షేర్ చేయండి.